రేపే తొమ్మిది లక్షల యాభై ఒక్క మంది తల్లుల ఖాతాల్లో పదమూడు వేలు నగదు జమ. డబ్బులు పడగానే మీ మొబైల్కి ఇలా మెసేజ్ వస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం మరోసారి తల్లుల మొహాల్లో చిరస్థాయి చిరునవ్వు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఈ పథకం కింద రెండు విడతల నిధులను జూలై పదిన విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈసారి తొమ్మిది లక్షల యాభై ఒక్క మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదమూడు వేల చొప్పున నగదు జమ కానుంది. మీరు ఈ పథకం లబ్ధిదారులు జాబితాలో ఉన్నారా? ఈ ఆర్టికల్లో పూర్తి వివరాలు, అర్హతలు, ఫిర్యాదు పరిష్కారం గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. తల్లికి వందనం పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలో భాగంగా ప్రవేశపెట్టిన అత్యంత ప్రతిష్టాత్మక పథకం. ఈ పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థుల తల్లులకు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఒక్కో విద్యార్థికి పదిహేను వేలు చొప్పున ఇస్తారు. అయితే రెండు వేలు పాఠశాల నిర్వహణ కోసం కలెక్టర్ ఖాతాలకు వెళ్తాయి. దీంతో తల్లుల ఖాతాల్లో పదమూడు వేలు నగదు జమ అవుతుంది. ఈ స్కీములో ప్రభుత్వం, ప్రైవేటు పాఠశాలల పాటు కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విద్యాలయాలు, సిబిఎస్ఈ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల తల్లులకు కూడా అర్హులు. ఈసారి రెండో విడతలో ఏడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల నలభై నాలుగు వందల పది మంది విద్యార్థులకు సంబంధితమైన ఏడు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది తల్లులు నిధులు జమ కానున్నాయి. అంతేకాదు, సాంకేతిక కారణాల వల్ల మొదటి విడతలో నిధులు పొందలేని ఒక లక్ష ముప్పై నాలుగు మంది అర్హులైన తల్లులకు కూడా ఈ నెల పదో తారీఖు పదో తారీఖున నగదు జమ కానుంది. తల్లికి వందనం పథకం కింద నగదు పొందాలంటే కొన్ని ముఖ్యమైన అర్హతలు ఉండాలి. నివాసం దరఖాస్తు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. విద్యార్థి స్థాయి ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు రెండో సంవత్సరం వరకు ప్రభుత్వం లేదా ప్రైవేట్ పాఠశాలలో చదువుతూ ఉండాలి. హాజరు విద్యార్థి కనీసం డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు తప్పనిసరి. బ్యాంక్ ఖాతా తల్లి పేరిట బ్యాంక్ ఖాతా ఆధార్ లింక్ అయ్యి ఎన్పిసిఐతో అనుసంధానం కావాలి. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు, తెల్ల రేషన్ కార్డు హోల్డర్లు, నెలకు మూడు వందల యూనిట్లు కంటే తక్కువ విద్యుత్ వినియోగం అర్హులు. ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, ఫోర్ వీలర్ యజమానులు, టాక్సీ, ట్రాక్టర్, ఆటో మినహా అనర్హులు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.